హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి నుండి కొన్ని టీవీ ఛానల్స్లో మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారిని అమెరికా ప్రభుత్వం ఆయన్ను హతమార్చాలని చెప్పి చూస్తున్నారు, దానికోసం ఫలానా అతన్ని నియమించారు, ఇలాంటి వార్తలు సర్క్యులేషన్లో పెట్టారు. అలా చెప్పుకోవడానికి మనం గర్వపడాలో సిగ్గుపడాలో ఆలోచించాలి. ఇంత పెద్ద దేశం, ఇంత పెద్ద వ్యవస్థ ఉంది. ఆయన సెక్యూరిటీ, ఆయనకున్న అంచెలంచెల ప్రొటెక్షను, వీటన్నిటినీ దాటి ఎక్కడో అమెరికా వాడు వచ్చి మన ప్రధానమంత్రిని ఆయన హత్య చేయటం అనేది మరి ఈ దేశానికే సిగ్గుచేటు అలా జరిగితే. సో అది మనకు అలాంటి వార్తలు ప్రచారం చేయటంలో మీరు దేశ గౌరవానికి భంగం కలిగిస్తున్నారు. ఎందుకంటే మోడీ గారికి ఏం కాదు, బట్ దేశము, మన దేశంలో ఆల్రెడీ అక్కడ ఏదో అన్నారని ఇక్కడ అంతా వణికిపోతున్నారు, భారతీయులంతా పిరికి వాళ్ళు అన్న ప్రచారము విదేశాల్లో జరుగుద్ది. మన పక్కన మన శత్రువులు పాకిస్తాన్ వాళ్ళు కూడా పండగ చేసుకుంటారు. దయచేసి గౌరవాన్ని, దేశ గౌరవాన్ని కాపాడండి. Thank you.